AP deputy CM Pawan Kalyan జగన్కు పవర్ స్ట్రోక్ ఇచ్చారు. 11 రోజుల ప్రాయశ్చిత్త దీక్ష పూర్తి చేసుకున్న pawan kalyan కాలినడకన తిరుమలకు చేరుకుని శ్రీవారిని దర్శించుకున్నారు. అయితే తనతో పాటు తన కూతుళ్లను తీసుకెళ్లిన pawan kalyan తిరుమల సాంప్రదాయాలను పాటించారు. దర్శనానికి వెళ్లే ముందు పవన్ సూచనతో TDP అధికారులు పవన్ బస చేసిన గెస్ట్హౌస్ వద్దకు చేరుకున్నారు. అనంతరం తన చిన్న కుమార్తె పోలేనా అంజనా పేరిట ఆయన డిక్లరేషన్ ఫారంపై సంతకం చేశారు. చిన్న కుమార్తె మైనర్ అయినందున దర్శనానికి తాను తీసుకెళ్తున్నానని, స్వామివారి దర్శన భాగ్యం కల్పించాలని కోరుతూ వారు సంతకాలు చేశారు. తర్వాత మాత్రమే కుమార్తెలు ఆద్య, పొలేనా అంజనాలతో కలిసి శ్రీవారిని దర్శించుకున్నారు. దీన్ని గమనిస్తున్న పరిశీలకులు ఇది ఖచ్చితంగా వైసీపీ అధినేత జగన్కు షాక్ అంటున్నారు. ఇన్నాళ్లు pawan kalyan అన్నా లెజినోవాను పెళ్లి చేసుకున్నారని, ఆయన హిందూ సాంప్రదాయాల గురించి మాట్లాడమేంటని వైసీపీ నేతలు ఎద్దేవా చేశారు. క్రిస్టియన్ అయిన అన్నా లెజినోవాను పెళ్లి చేసుకున్నందున పవన్ కూడా డిక్లరేషన్పై సంతకం పెట్టాలని వైసీపీ నేతలు డిమాండ్ చేశారు. దీనిపై ఎలాంటి కామెంట్స్ చేయని పవన్ తన కుమార్తెను తీసుకుని వెళ్లి డిక్లరేషన్ ఇవ్వడంతో హిందూ సాంప్రదాయాలను గౌరవించినట్లు చెప్పకనే చెప్పినట్లయింది. మరోవైపు పవన్ డిక్లరేషన్ ఫారంపై సంతకం చేసి జగన్ను ఇరకాటంలో నెట్టినట్టయింది. జగన్ కూడా తాను క్రిస్టియన్ అని చెప్పుకున్నప్పుడు, స్వామివారి దర్శనానికి వెళ్తానని చెప్పినప్పుడు ఖచ్చితంగా హిందూ మత సాంప్రదాయాలను పాటించాలి. కానీ జగన్ అలా చేయలేదు. డిక్లరేషన్ ఇవ్వాల్సి వస్తుందన్న ఉద్దేశంతో తిరుమల పర్యటనను రద్దు చేసుకున్న జగన్ తన మతం, మానవత్వం అంటూ భారీ డైలాగులు కొట్టి తప్పించుకునే ప్రయత్నం చేశారు. తిరుమల డిక్లరేషన్ వ్యవహారంలో జగన్ వ్యవహరించిన తీరు విమర్శకులకు తావిచ్చింది. అది జగన్ కోసమా లేదంటే వేరొకరి కోసమో పెట్టిన రూల్ కాదు. అన్యమతస్థులు తిరుమల దర్శనానికి వస్తే స్వామివారిపై విశ్వాసం చూపుతూ డిక్లరేషన్ ఇవ్వాలి. కానీ జగన్ గతంలో అధికారాన్ని అడ్డం పెట్టుకుని డిక్లరేషన్ ఇవ్వకుండానే స్వామివారిని దర్శనం చేసుకున్నారు. ఎక్కడా ఆయన కుటుంబ సభ్యులు స్వామివారి దర్శనానికి వెళ్లిందే లేదు. ప్రస్తుతం జగన్ ఎమ్మెల్యే మాత్రమే. పైగా తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారంలో భక్తులు ఆయనపై ఆగ్రహంతో ఉన్నారు. ఇలాంటి సందర్భంలో తిరుమలకు వెళితే సంతకం చేయాల్సి వస్తుందని ఏకంగా పర్యటననే రద్దు చేసుకున్నారనేది స్పష్టంగా అర్థమవుతుంది. జగన్ మళ్లీ ఎప్పుడు శ్రీవారి దర్శనానికి వెళ్లినా డిక్లరేషన్ ఇవ్వక తప్పదు. ఎందుకంటే గత 5 ఏళ్లలో తిరుమలను అపవిత్రం చేసిన కారణంగా ఆయన్ను ప్రభుత్వం, అటు హిందూ సంఘాలు ఉపేక్షించే పరిస్థితి ఉండదు. మొత్తంగా pawan kalyan తిరుమల సాంప్రదాయాలను పాటించి జగన్కు దిమ్మదిరిగే షాకిచ్చారని ప్రతి ఒక్కరూ మాట్లాడుకుంటున్నారు.